భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ నందికొట్కూరు శాఖ ఆధ్వర్యంలో పట్టణంలో విఎస్ఎన్ కళ్యాణ మండపం నందు ఝాన్సీ లక్ష్మీబాయి జయంతి ఘనంగా వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నంద్యాల పార్లమెంటు సభ్యురాలు బైరెడ్డి శబరి గారు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ నేటి సమాజంలో మహిళలకు ఎంతో ఆదర్శం ఝాన్సీ లక్ష్మీబాయి అన్నారు. చిన్నతనం నుంచే చిట్ట చివరి క్షణం వరకు తన రాజ్య రక్షణ కోసం బ్రిటిష్ వారికి ఎదిరించి పోరాడిన ధీరవనిత ఝాన్సీ లక్ష్మీబాయి అని అన్నారు. లక్ష్మీబాయి స్ఫూర్తితో నేటి సమాజంలో మహిళలు అన్ని రంగాల్లో రాణించాలన్నారు. ఒక మహిళ అయినప్పటికీ కూడా ఆమె పోరాడినటువంటి పోరాట పటిమ నేటి మహిళలకు ఎంతో స్ఫూర్తిదాయకమని కొనియాడారు. సమాజంలో మహిళలు ఎందులోనూ తక్కువ కాదని చాటి చెప్పిన ధీర వనిత ఝాన్సీ లక్ష్మీబాయి అని, గతంలో నేను ఇదే కార్యక్రమానికి ఒక సాధారణ కార్యకర్తగా రావడం జరిగిందని, ఇప్పుడు నేను ఒక పార్లమెంటు సభ్యురాలుగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం నాకు ఎంతగానో ఆనందకరంగా ఉందని, కావున మహిళలు కూడా ఏమాత్రం తక్కువ కాదు, మన యొక్క స్వశక్తితో మన రాణించినప్పుడు, మన యొక్క స్వయం శక్తితో మనం రాణించినప్పుడు సమాజం కూడా మనల్ని హక్కున చేర్చుకొని మన విజయాల వైపు నడిపించే ప్రయత్నం చేస్తుంది. ముఖ్యంగా ఇక్కడికి వచ్చినటువంటి విద్యార్థులకు నేను తెలియజేసేది ఏమనగా, మనల్ని ఏ స్థాయిలోనైనా ఉంచగలిగేది విద్య మాత్రమే. అందువలన మీకు ఎటువంటి సమస్యలు వచ్చినా నంద్యాల పార్లమెంటు సభ్యురాలుగా మీ యొక్క గొంతుకగా నేను నిలబడతానని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో శ్లోకా స్కూల్ డైరెక్టర్ కవిత గారు, ఏబీవీపీ మాజీ నాయకులు భానుప్రకాష్ రెడ్డి, రేవంతు తదితరులు పాల్గొన్నారు.
పరాశక్తిగా భావిస్తారు మన దేశంలో. అట్లాగే స్త్రీ ప్రేమ, కోపం, శాంతి అన్నిటికీ ఒక ఎగ్జాంపుల్ స్త్రీ. ఈరోజు మన భారతదేశంలో, ఆనాడు భారతదేశంలో కనీసము చదువుకోవడానికి కూడా ఇంటి బయటికి అడుగు పెట్టలేని పరిస్థితి మహిళలకి, లేకపోతే అమ్మాయిలకు. అమ్మాయికి 10 సంవత్సరాలు రాగానే, ఎందుకు 10 సంవత్సరాలే కాదు, 8 సంవత్సరాలు 10 సంవత్సరాలకు కూడా పెళ్లి చేసి అత్తవారింటికి పంపించే ఇన్సిడెంట్స్ కూడా మీరందరూ విన్నారే కదా, విన్నారా? పెద్దగా అయిన తర్వాత కూడా చదువుకున్నా కూడా బయటికి వెళ్ళి పని చేసుకొనివ్వరు. అలాంటిది కొన్ని సంవత్సరాలుగా మన భారతదేశంలో ఎన్నో చేంజెస్, ఎన్నో మార్పులు చూస్తున్నాం. మనం అంతా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఎప్పుడైతే స్త్రీ చైతన్యవంతం అవుతుందో, whenever a woman is empowered, ఆ కుటుంబమే కాదు, ఆ ఊరు, ఆ దేశం కూడా చైతన్యవంతం అవుతుంది. ఈరోజు ప్రతి రంగంలో మహిళలు ముందున్నారు. క్రీడా రంగాలు, లేకపోతే మీరు గమనిస్తే క్రికెట్, మొన్న వరల్డ్ కప్ కొట్టింది మహిళా టీం. ఎందుకు? వాళ్ళను ఇంట్లో కూర్చొనివ్వలేదు, బయటికి పంపించారు వాళ్ళ పేరెంట్స్. వాళ్ళ పేరెంట్స్కి హ్యాట్స్ ఆఫ్ ఈరోజు. అట్లాగే ఆపరేషన్ సింధూర్, మహిళలు వెళ్ళి మన వాళ్ళను చంపారని చెప్పి మహిళలతో అక్కడికి పోయి యుద్ధం చేపించారు. అలాంటి దేశం మనది. ప్రతి రంగంలో ముందున్నాం. ఏంటంటే ఇక్కడ ప్రతి ఒక్కరము కూడా మన ఫ్యూచర్ని చాలా సీరియస్గా తీసుకునే అవసరం అయితే చాలా ఉంది. ముఖ్యంగా అమ్మాయిలు. ఈరోజు ఎంతమంది రాజకీయ నాయకులు కావాలనుకుంటున్నారు మీలో? నేను అనుకోలే, ఒక డాక్టర్గా ప్రజాసేవ చేద్దాం అనుకున్నాను, కానీ ఈరోజు మీ ఎంపీగా ఇక్కడ ఇంకా బెటర్గా ప్రజాసేవ చేస్తున్నాను అని చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఎంతమంది రాజకీయ నాయకులు కావాలి అంటే చాలామంది హ్యాండ్స్ రైజ్ చేశారు. మళ్ళీ ఒక్కసారి రైజ్ చేస్తారా? ఓ అందరూ. అయితే I should appreciate all these people who are sitting on the stage where everyone wants to become a politician. So I want to see you as one Murmuji, లేకపోతే ఒక ఝాన్సీ లక్ష్మీబాయిగా ఒక స్ఫూర్తిని తీసుకొని ఎప్పుడైనా.
ఒక చిరునవ్వు అందాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు ధైర్యాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు తన అమాయకత్వాన్ని చూపిస్తుంది.
Shri Murali super speciality dental hospital.
Doctor Murali మరియు డాక్టర్ కవిత గారి పర్యవేక్షణలో దాదాపు 18 సంవత్సరాలుగా మహానగరాలకు ధీటుగా అత్యాధునిక దంతవైద్యాన్ని సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మన నంద్యాలలో సేవలు అందిస్తున్నారు.
మీరిప్పుడు పిప్పి పన్నుతో బాధపడాల్సిన అవసరం లేదు.
రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా అతి తక్కువ టైంలో మీ పళ్లను కాపాడుకోవచ్చు.
పళ్ల రంగు మారాయని బాధపడాల్సిన అవసరం లేదు.
ఎత్తు వంకర పళ్లతో బాధపడవలసిన అవసరం లేదు.
ఫిక్సెడ్ పళ్ళు లేవని భయపడాల్సిన అవసరం లేదు.
ముఖ్యంగా దంతవైద్యమంటే భయపడాల్సిన అవసరమే లేదు.
మీకు బాధ లేకుండా, భయం లేకుండా చికిత్స అందించడం మా బాధ్యత.
అదే మా ప్రత్యేకత.
మీకందరికీ మా తరపున ఒక చిన్న సూచన.
ముఖ్యంగా చిన్నపిల్లలైనా వృద్ధులైనా ఏదైనా ఆహారం తీసుకున్న తర్వాత నోటిని బాగా పుక్కిలించాలి.
అదే కాకుండా ఉదయం, రాత్రి పడుకునే ముందు బాగా బ్రష్ చేసుకోవాలి.
ఈ రెండు చిట్కాలు పాటించండి. ఇక మీకు మా అవసరమే ఉండదు.
ఒక చిన్న మాట, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఈహెచ్ఎస్ హెల్త్ కార్డ్ ద్వారా, పోలీస్ ఉద్యోగస్తులకు ఆరోగ్య భద్రత ద్వారా, ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగస్తులకు క్యాష్లెస్ పద్ధతిలో దంతవైద్యం అందిస్తున్నాం.
ఎటువంటి దంత సమస్యలకైనా ఒకే చిరునామా.
Shri Murali super speciality dental hospital, Srinivasa centre, Nandyal.
Phone 08514240265.
Cell number 9959744344.
మా బ్రాంచ్ సాయిబాబా నగర్ ఆర్చ్ దగ్గర, నంద్యాల.
Phone 08514222344.
Hello, Nandyal news 10 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.